శుక్రవారం మధ్యాహ్నం పక్కా సమాచారం అందుకున్న తెలకపల్లి పోలీసులు నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలోని శివారులో ఓ వెంచర్ వద్ద గంజాయి సేవిస్తుండగా 5గురిని అరెస్టు చేసి 138 గ్రాముల గంజాయి, ఒక స్కూటీ, 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్టు వారిని విచారించగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి చెందిన రేణుకుమార్, సందీప్, విశ్వాస్, వంశీ అనే నలుగురు వ్యక్తులు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి గంజాయి అమ్ముతుండగా ఖరీదు చేసుకుని వాడుతున్నట్లు తెలిసింది. ఈ నలుగురు ముగ్గురు మేజర్లు, ఒక మైనర్ ఉన్నట్లు తెలిపారు. ఈ నలుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ శ్రీనివాసులు మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ యువత గంజాయికి బానిసలై చెడు వ్యసనాలకు బానిసలై ఆరోగ్యాన్ని ఇబ్బందుల పాలు చేసుకుంటున్నారని, అలాంటి అలవాట్లకు యువత దూరంగా ఉండాలని సూచించారు. యువత ఎలాంటి చెడు అలవాట్లకు లోను కావద్దని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐ అశోక్ రెడ్డి, ఎస్ఐ మహేష్, సిబ్బంది తదితరులు ఉన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మధ్యాహ్న సమయంలో కొంత సమాచారం వచ్చింది మాకు. ఏమనంటే మన తెలకపల్లి మండలం తెలకపల్లి శివారులో ఇరుగింటి విజయుడి యొక్క ఈ ఓపెన్ వెంచర్ చేసినటువంటి ఓపెన్ ప్లేస్లో కొంతమంది వ్యక్తులు గంజాయి సేవిస్తున్నారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఎస్ఐ గారు అదేవిధంగా మా తెలకపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది పోయి రైడ్ చేసి ఒక 5గురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా గంజాయి సేవిస్తూ దొరికినారు. వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళని విచారణ చేసి వాళ్ళ దగ్గర చెక్ చేస్తే సుమారు 138 గ్రాముల గంజాయి, 3 సెల్ ఫోన్లు, తర్వాత ఒక స్కూటీ, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీటన్నిటి కూడా సీజ్ చేయడం జరిగింది. మరి మీకు ఈ గంజాయి ఎవరి దగ్గర నుంచి వచ్చిందని చెప్పేసి విచారణ చేసినప్పుడు రేణుకుమార్ అనేటటువంటి వ్యక్తి, మన నాగర్ కర్నూలుకు చెందినటువంటి రేణుకుమారు, అతని యొక్క మిత్రులు ఒక ముగ్గురు వ్యక్తులు, సందీపు, విశ్వాస్, తర్వాత వంశీ అనే వాళ్ళు ఈ గంజాయి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి నాగర్ కర్నూలు అమ్ముతుంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నామని కన్ఫెస్ చేయడం జరిగింది. అయితే కన్ఫెస్ చేసిరు. ఇప్పుడు ఈ నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రేణుకుమారు, సందీపు, విశ్వాసు, వంశీ, ఆల్రెడీ ఈ నలుగురిని కూడా మేము 26వ తారీఖు రోజు ఈ నెల అక్టోబర్ 26వ తారీఖు రోజు 26వ తారీఖు రోజు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో. మరి వీళ్ళని ఈరోజు వీళ్ళని కూడా కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మేము ప్రాపర్గా ఒక సిస్టమేటిక్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇవన్నీ కూడా సీజ్ చేసి మరి వీళ్ళని ఈ నలుగురు వ్యక్తులు మేజర్లు ఉన్నారు. దీంట్లో ఒక బాబు, మైనర్ బాబు ఉన్నాడు. ఆ మైనర్ బాబు పేరు మేము చెప్పకూడదు. బట్ ఈ నలుగురు అయితే గుంపాల గణేష్, తర్వాత అఖిల్, తర్వాత రాసాల నారాయణ అలియాస్ నరేష్, తర్వాత గుగ్గిళ్ళ చరణ్ అనేటటువంటి వాళ్ళు ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఈ మన మండల ప్రజలందరూ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ గంజాయి వల్ల యువత మొత్తం చెడు అలవాట్లకు లోనై తర్వాత వాళ్ళ యొక్క ఆరోగ్యము, శారీరక మానసిక స్థితి మొత్తం కూడా ఇదైపోతుంది. కాబట్టి యువత ఇటువంటి గంజాయికి కానీ ఇతర మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా తమ శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి మంచి భవిష్యత్తును వాళ్ళు నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇటువంటి చెడు అలవాట్లకు లోను కావద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం.
సార్, గవర్నమెంట్ ఈగల్ టీమ్ అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేసింది కదా సార్ ఈ గాంజా పైన. మరి అది మన నాగర్కర్నూల్ డిస్టిక్లో ఏమైనా ఇంప్లిమెంటేషన్ చేస్తారా?
ఇప్పుడు ఈగల్ టీం అంటే స్పెషల్గా ఏముండదు. ఈగల్ టీము మా దాంట్లోనే ఒకటి సపరేటు ఒక నలుగురు కానిస్టేబుల్ని పెట్టి దీని మీద క్లోజ్ మానిటరింగ్ చేయటం జరుగుతుంది. వాళ్ళు మానిటరింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కడైతే జరుగుతుంది ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతుంది అనేది మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాని మీద మేము రైడ్ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అది మన డిస్టిక్లో ఉందా సార్?
సార్ చిన్న
ఈగల్ టీం అంటే స్పెషల్ ఏమి ఉండదు, మా స్పెషల్ టీం ఒకటి ఫామ్ చేస్తాం మఫ్టీలో.
సార్ చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు ఆల్రెడీ నాగర్కర్నూలుకి చెందిన వాళ్ళు బిజినెస్ చేస్తారా ఏం సార్ వీళ్ళు?
వీళ్ళు ఈ ధూల్పేట నుంచి కొనుక్కొచ్చినారు గంజాయి.
సార్
ధూల్పేట నుంచి ఆకాష్ సింగ్ అనే తన దగ్గర ఈ నేను చెప్పిన కదా ఇంతకుముందు ఒక నలుగురు వ్యక్తులు 26వ తారీఖు రోజు, అక్టోబర్ 26వ తారీఖు రోజు మేము అరెస్ట్ చేసినటువంటి నలుగురు.
అంటే వేరే కేసులో అరెస్ట్ చేసిందా ఎట్లా సార్?
అంటే వాళ్ళ దగ్గర రెడ్ హ్యాండెడ్గా సుమారు 1 కేజీ వరకు గంజాయి దొరికింది.
నాగర్ కర్నూలు కేసు.
నాగర్ కర్నూలు దొరికితే ఒక లాడ్జిలో, తిరుమల లాడ్జి అని లాడ్జిలో దొరికితే వీళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర సుమారు 1 కేజీ గంజాయి కూడా రికవర్ చేసినాం.
Sir sir.
అయితే వీళ్ళందరూ కూడా ధూల్పేట, హైదరాబాద్ ధూల్పేట ఆకాష్ సింగ్ అతని దగ్గర పర్చేజ్ చేస్తున్నామని చెప్పారు. వీళ్ళు తెచ్చిన దాంట్లో వీళ్ళు కొంత భాగం కొంత